హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇప్పుడే భారీ భూకంపం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మంగళవారం ఉదయం, అంటే ఈరోజు ఉదయం నేపాల్లో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై దీని తీవ్రత 7.1గా నమోదైంది. నేపాల్ టిబెట్ సరిహద్దు లబుచేకు 93 కిలోమీటర్ల దూరంలో భూకంపం కేంద్రాన్ని గుర్తించారు. ఈ భూప్రకంపనల ప్రభావం భారత్లోనే ఉత్తరాది రాష్ట్రాలపై కూడా కనిపించింది. దీంతో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఢిల్లీ, బీహార్తో సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించినట్లు సమాచారం. భూకంప కేంద్రం గోకర్ణేశ్వర్కు సమీపంలో ఉందని అంటున్నారు. ఇక దీని తీవ్రత 6 నుంచి 7 ఉన్నట్లు తెలుస్తుంది. కాగా నష్టంపై ఎలాంటి నివేదికలైతే అందలేదు.